ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 24వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఎటువంటి శుభవార్తలు మీరు వింటారు? ఎందుకు మీరు అంతగా ఆనందపడతారు? అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి మిగిలిన అంశాల్లో కూడా వీరికి ఈ రోజు దినఫలాల్లో ఏ విధంగా ఉండబోతోంది? అలాగే ఎటువంటి ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు వీరి యొక్క జాతకంలో ఉంటాయి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే కొన్ని సందర్భాల్లో ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఇవి జీవితంలో అనేక రకాల ఇబ్బందులను వీరికి తెచ్చిపెడతాయి. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా ఎదుటి వ్యక్తులకి చెప్పేస్తూ ఉంటారు. దీని కారణంగా కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే ఈ విధానాన్ని మార్చుకోవటానికి నిత్యం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దాంట్లో విఫలమవుతూ ఉంటారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. కొన్ని సందర్భాల్లో ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా కుంభరాశి వారు చక్కగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు.
అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు కానీ ఆత్మీయ వర్గం కానీ మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడతారు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదాలు కూడా మీ యొక్క జీవితంలో అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మీరు ఒక వ్యక్తితో షేర్ చేసుకోవటం ద్వారా మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు విభేదాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క ఉద్యోగ జీవితంలో అంచెలంచెలుగా ఎదగగలుగుతారు. కానీ ఏది కూడా అతి సులువుగా ఫలితాలను సాధించలేరు. అంటే అతి కష్టం మీద మాత్రమే వీరు అభివృద్ధి సాధించగలుగుతారు. ఎటువంటి సవాళ్లు వచ్చినా కానీ వాటిని ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క 2025వ సంవత్సరం జనవరి 24వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే మీ ఆనందానికి హద్దులు ఉండవనే చెప్పుకోవాలి. అంటే చాలా కాలం నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించబోతుంది. అంటే ఈ యొక్క సమస్యకు పరిష్కారం ఇక మీ యొక్క లైఫ్లో చూడలేరని మీరు గట్టిగా నమ్మారు. అయితే అటువంటి ఒక సమస్యకు పరిష్కారం లభించడంతో మీ ఆనందానికి అవధులు అనేవే ఉండవు. అంటే మిమ్మల్ని చాలా కాలంగా వేధిస్తున్నటువంటి వ్యక్తి మీకు దూరం కావటం కానీ, లేదా మీ యొక్క జీవితంలో చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక ఆర్థిక సమస్య క్లియర్ కావటం కానీ, ఈ విధంగా ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. మీ ఆనందానికి హద్దులనేవి ఉండవు. అంతగా మీరు ఆనందపడేటటువంటి ఒక శుభవార్తను మీరు ఈ రోజు దినఫలాల్లో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ రోజు వ్యాపారపరంగా లాభాలు మామూలుగానే కనిపిస్తున్నాయి. అంటే నిన్న మొన్నట్లాగానే మీకు లాభాలు ఉంటాయి. అయినప్పటికీ మీరు కొన్ని నిర్ణయాలు మాత్రం తీసుకోబోతున్నారు. వినియోగదారుల్లో ఒకరి నుండి మీకు కొన్ని సజెషన్స్ వస్తాయి. అంటే మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పరచుకోవడానికి వారు కొన్ని సలహాలు, సూచనలు మీకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క వ్యాపార విస్తరణకు సంబంధించి లేదా వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లటం గురించి, అలాగే వ్యాపారంలో కొన్ని మెలకువలు వారి నుండి నేర్చుకోబోతున్నారు. అంటే వారు మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు, మీకు గైడెన్స్ ని అందిస్తారు. మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరిచే విషయంలో వారు మీకు సహాయకరంగా నిలుస్తారు. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నారో ఆకస్మిక ధనలాభం కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు అనుకోకుండా ఎక్కడి నుండైనా డబ్బు పొందుకుంటారు. ఈ విధంగా ఏదో ఒక సంఘటన జరుగుతుంది. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీ యొక్క పై అధికారుల నుండి ఈరోజు మీకు ప్రశంసలు దక్కబోతున్నాయి. అంటే చాలా కాలం నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేసి పై అధికారుల నుండి మీరు ప్రశంసలు దక్కించుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి.
చాలా కాలం నుండి మీరు మీ యొక్క పై అధికారుల ప్రశంసల కోసం ఎదురు చూశారు. ఎంత శ్రమ పడినా కానీ మీ యొక్క కార్యాలయంలో ఏ ఒక్కరు కూడా మీ యొక్క శ్రమను గుర్తించలేకపోయారు. పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తించలేదని మీరు నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా పై అధికారుల నుండి ప్రశంసలైతే మీకు దక్కబోతున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నారో వారి జీవితంలో కూడా అద్భుతాలైతే చూస్తారు. మీరు దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా వింటారు. కానీ మీ యొక్క సంతానం మూలంగా ఒక నిరుత్సాహపరిచేటటువంటి వార్తను కూడా మీరు వినబోతున్నారు. అలాగే వారి యొక్క విద్యా జీవితానికి సంబంధించి కొన్ని విషయాలు మీ యొక్క జీవిత భాగస్వామితో చర్చించే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు మీ యొక్క సంతానం వల్ల మీరు కొంత మానసికంగా ఇబ్బందికి లోనయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలని చూస్తున్న వారు ఉన్నారు. అంటే మీరు ప్రాపర్టీ కొనుగోలు చేసింది కావచ్చు, లేదా వంశ పారంపర్యంగా వచ్చింది కావచ్చు. ఆ ప్రాపర్టీని సేల్ చేయాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీరు ఎంత ధరకైతే దాన్ని అమ్మాలి అనుకుంటున్నారో అంత ధరకు అమ్ముడు పోవటం లేదని నిరాశలో ఉన్నారు. అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేటటువంటి పార్టీ ఏదైతే ఉందో, అంటే ఒక కస్టమర్ మీ ముందుకు వస్తారు. మీరు ఎంత ధరకైతే దాన్ని అమ్మాలి అనుకుంటున్నారో దగ్గర దగ్గరలో అంత ధరకే దాన్ని వారు కొనుగోలు చేయడానికి సిద్ధపడతారు. ఈ విధంగా ఒక మంచి పార్టీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే గృహ నిర్మాణం కోసం ఆలోచన చేస్తున్నారో ఈ రోజు దానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దానికి సంబంధించి మీరు నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులతో చర్చలు కూడా జరుపుతారు. అలాగే కుటుంబ సభ్యులతో ఈరోజు సరదాగా కొంతసేపు సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే బయటికి వెళ్ళటం కానీ, సినిమాకి వెళ్ళటం కానీ, ఈ విధంగా ఏదో ఒక రకంగా మీరు వారితో ఎక్కువగా టైం స్పెండ్ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజును గడపబోతున్నారు. కానీ మీ యొక్క జీవితంలో చాలా కాలం నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీ ఆనందానికి హద్దులనేవి ఉండవు. అటువంటి ఒక గుడ్ న్యూస్ నైతే కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి ఫలితాల్లో ఈ రోజు మీరు చూడబోతున్నారు. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. నల్ల నువ్వులని, నలుపు రంగులు ఉండేటటువంటి వస్తువులని కానీ వస్త్రాలను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.